మనిషి పరిణామంలో అజ్ఞాత రహస్యాలు. మన పురోగతిలో మనకు తెలియని ఎన్నో విషయాలు ఉన్నాయి. ఈ వీడియోలో మనం మనుషుల పరిణామ క్రమంలో తెలియని గొప్ప రహస్యాల గురించి తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం మనం ఎక్కడి నుంచి వచ్చామో తెలుసుకోవడం చాలా కీలకం. దీనితో మొదలు పెడదాం. మానవ పరిణామ క్రమంలో హోమినిడ్లు ఎలా పరిణామం చెందారో ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. వీరి ఆరంభం మనకు నిగూఢంగా ఉంది. నియాండర్తల్స్ గురించి మనకు ముందే తెలుసు, కానీ వీరు మనలో కొంత భాగమా లేదా ప్రత్యేక జాతి అని ఇంకా స్పష్టత లేదు. హోమో ఫ్లోరెసియెన్సిస్ లేదా హోబిట్స్ వారి జీవిత శైలి, పరిణామం ఇంకా పెద్ద ప్రశ్నగా నిలిచాయి. వీరి మిస్టరీ ఇంకా ఛేదించని పజ్లుగా ఉంది. మనిషి పూర్వీకులలో ఆర్డి అని పిలవబడే ఆర్డిపిథేకస్ రామిడస్ వారి జీవనశైలి మరియు పరిణామక్రమం గురించి ఇంకా పూర్తిగా తెలియలేదు. మనుగడకు కీలకమైన ఫైర్ కంట్రోల్ ఎప్పుడు ఎలా మొదలయ్యిందో ఇప్పటికీ పెద్ద ప్రశ్నగా ఉంది. భాషా పరిణామం కూడా ఒక పెద్ద రహస్యం. మన ప్రాచీన పూర్వీకులు ఎలా సంభాషిస్తారో ఇంకా అర్థం కావాలి. మానవ మెదడు పరిణామం ఎంతో గొప్ప విషయం, కానీ అది ఎందుకు ఎలా పెరిగిందో ఇంకా స్పష్టత లేదు. నియాండర్తల్స్ మరియు హోమోసేపియన్స్ మధ్య సంబంధాలు, ఈ రెండు జాతుల పరిణామ క్రమంలో ఉన్న అంతర్లీన అంశాలు త్వరలోనే వెలుగులోకి రావాలి. నియాండర్తల్స్ మనుషులతో కలిసినప్పుడు వారి జీన్స్ ఎలా మిళితమయ్యాయి అనేది ఇంకా ఒక అన్సాల్వ్డ్ మిస్టరీ. ప్రాచీన కళల పరిణామం ఎందుకు మరియు ఎప్పుడు మొదలయ్యిందో తెలియజేసే ఆధారాలు ఇంకా మనకు పరీక్షగా ఉన్నాయి. మానవ పరిణామ క్రమంలో స్థిరమైన వ్యవసాయం ప్రారంభం, అది ఎలా పరిణామం చెందింది అనే అంశం ఇంకా పరిశోధనకు ఆహ్వానం పలుకుతోంది. మన శాస్త్రజ్ఞుల అంచనాల ప్రకారం మనం ఇంకా ఎన్నో రహస్యాలను ఛేదించాల్సి ఉంది. ఈ ప్రయాణం కొనసాగుతుంది.